Hi dear founders, good morning. ఈ వీడియోలో onpassive అనే మహా కంపెనీ అసలు ఎందుకు పుట్టాలి, ఈ ఆలోచన ఎలా కలిగింది అనే వివరాలు తెలుసుకుందాం. ఈ కంపెనీ ప్రారంభం కాకముందు ఇంటర్నెట్లో అనేక రకాల మాఫియా రాజ్యం వెళ్తూ ఉండేది. అదేవిధంగా కరప్షన్ అనేది చాలా ఎక్కువ ఉండేది. మరి అవన్నీ చూసి బాధపడిన మన ash mufare సార్ ఈ ఇంటర్నెట్ మాఫియాను అదేవిధంగా కరప్షన్ను అంతమొందించాలనే ఆలోచన మదిలో కలిగింది. ఆ ఆలోచన ప్రతిరూపమే ఇప్పుడు ఇంత అద్భుతంగా ప్రపంచవ్యాప్తంగా తయారైన మన onpassive అన్నమాట. మరి ఈ ఇంటర్నెట్ మాఫియాను అదేవిధంగా కరప్షన్ను కూకటి వేళ్లతో తీసివేయడానికి వచ్చేస్తున్న మహా అద్భుతమే మన onpassive. అందులో ముఖ్యంగా ఫౌండర్గా ఉండడం నిజంగా దేవుడిచ్చిన అదృష్టం. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
Great morning my dear founders. Happy Sunday to all of you. అందరికీ కూడా ఆదివారం శుభోదయం. ముఖ్యంగా మనం టాపిక్ లోకి వచ్చినట్టయితే చాలా మంది మన onpassive founders కు, ప్రజలు వదిలేసేయండి, పబ్లిక్ ను వదిలేసేయండి, onpassive founders కు ఉన్నటువంటి సందేహాలు ఏం సార్ ఇన్ని రోజులు పడుతోంది, ఇంకా స్టార్ట్ కాలేదు, మనకు సైట్ కూడా రాలేదు, మైగ్రేషన్ అంటున్నారు, రీస్ట్రక్చరింగ్ అంటున్నారు, ఇంటిగ్రేషన్ అంటున్నారు, ఓఎస్ కొత్తగా డిజైన్ చేశారంటున్నారు, ఇవన్నీ చెప్తున్నారు కానీ మనం సైట్ ని చూడలేదు, ఇంకా వాళ్ళు రిలీజ్ చేయలే, ఏంటి సార్ పరిస్థితి అని చాలా మంది అడుగుతున్నారు. అసలు onpassive అంటే ఏంటో మనకు తెలియాలి, క్యాట్మో సిస్టమ్ అంటే ఏంటో మనకు తెలియాలి, 3x matrix అంటే మనకేంటో తెలియాలి, మన వ్యవస్థకి భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్ కి డిఫరెన్స్ ఏంటో తెలియాలి, ప్రభుత్వాలు ఎందుకు ఆమోదించాయి, 220 దేశాల గవర్నమెంట్ అఫీషియల్స్ పొటెన్షియల్ కస్టమర్స్ గా onpassive కు ఎందుకు లైసెన్స్ తీసుకున్నారు, సైన్ చేశారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ విషయాలన్నీ మనకు అర్థమైతే తప్ప onpassive లో ఉన్నటువంటి ఫౌండర్ వాల్యూ మనకు తెలియదు. గత 4 సంవత్సరాలుగా మేము ఈ బిజినెస్ లో ఎన్డిఎస్ సైన్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా మన తెలుగు రాష్ట్రాల్లో అద్భుతంగా జూమ్ మీటింగ్స్ ద్వారా కొన్ని కొన్ని వందల వెబినార్లని చేసి అందులో చాలా ముఖ్యమైనటువంటి విషయాలను చెప్పి మనందరికీ కూడా ఓర్పు సహనం వచ్చే విధంగా ధైర్యాన్ని నింపుతున్నటువంటి వ్యక్తి rk reddy గారు.
ఆయనతో పాటు మన రామాంజులు గారు, వీళ్లతో పాటు మన బిఎస్ గౌడ్ సారు, అలాగే మన జీవీరావు సారు. వీళ్ళు ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో super stars, rock stars, stylish stars, rebel stars ఎన్ని ఉన్నాయో స్టార్స్, ప్రతి ఒక్క స్టార్ కూడా వీళ్ళకే దక్కుతుందండి. ఎందుకు చెప్తున్నానంటే 4 years లో మేము తెలుసుకున్న విషయాల్ని మీకోసం, onpassive అంటే ఏంటి, onpassive కు ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్నటువంటి వ్యవస్థలకు తేడా ఏంటి, ఇప్పుడున్న వ్యవస్థలో మనం ఎలా ఉన్నాం, onpassive వచ్చాక మనం ఎలా అవుతాం, onpassive ను ఎందుకు అంగీకరించాయి ప్రతి ఒక్క దేశం కూడా అని మనం క్లారిటీ తెలుసుకోవాలి. That is the secret behind the scene in onpassive. అందుకోసమే మీకోసం ఈ ఆడియో చేయాలనుకున్నాను, మీ అందరికి పరిచయం చేయాలనుకున్నాను onpassive ని మరొక్కసారి కొత్తగా. అర్థమైందా ఫ్రెండ్స్? మరొక్కసారి కొత్తగా మీ అందరికి పరిచయం చేయాలనుకున్నాను onpassive ని. అందుకోసమే ఈ మంచి ఉదయం పూట మీకోసం ఈ ఆడియో చేయాలని సంకల్పించుకున్నాను. అందులో భాగంగానే ఈ టాపిక్. ఎస్, మనం టాపిక్ లోకి వచ్చినట్టయితే onpassive అంటే ఏంటి, దాని ముఖ్య ఉద్దేశం ఏంటి, దాని సిద్ధాంతాలు ఏంటి, అది ఎటువంటి ప్రిన్సిపల్స్ తో రాబోతోంది అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం. onpassive రాకకు ముందు అంటే onpassive ఒక పేపర్ మీద onpassive అంటే ఇలా లోగో ఇలా ఉంటుంది. ఆ లోగో అలా ఉండడానికి కారణం కూడా చాలా బలమైన కారణం బిహైండ్ దా ఉంది. ఆ కలర్స్ అలా పొందుపరచడానికి కూడా కారణం వేరే ఉంది. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క హిస్టరీ ఉంది. ఆ లోగో విషయానికి, ఆ లోగో టైం వచ్చినప్పుడు ఆ లోగో గురించి మనం డిస్కస్ చేస్తాం. onpassive logo, onpassive title 2018 సంవత్సరం అక్టోబర్ 4వ తేదీ పబ్లిక్ లాంచ్ చేశారు యాష్ గారు. ప్రపంచం అంతటికి తెలిసే విధంగా ఆ రోజు మనం చేయడం జరిగింది. 2014 సంవత్సరం నుంచి 2018 సంవత్సరం వరకు ఇప్పుడు దాకా ఉన్నటువంటి internet mafia, business mafia, world corrupted మొత్తం అంతా కూడా వాటన్నిటిని అరికట్టాలంటే మనిషి వల్ల అవ్వదు, కేవలం టెక్నాలజీ ద్వారా మాత్రమే అవుతుందని నిర్ధారించుకున్నటువంటి వ్యక్తి ash mufare గారు. అంటే ప్రపంచంలో మనందరికంటే ముందుగా మేలుకున్నటువంటి వ్యక్తి ash mufare గారు. ఆయన చదివిన MIT really అద్భుతం అండి. Masters degree of information technology ఆయన చేయడం చాలా అద్భుతం. అందులోని ఆయన నేర్చుకున్న విద్య ఇలా ప్రతి ఒక్క భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మానవ మనుగడకు ఉపయోగం వస్తుందంటే అది నిజంగా ఆశ్చర్యకరం, ఎంతో అద్భుతం. ఆయన జీవితం ధన్యం.
అలా onpassive మనకు రావడం జరిగింది. onpassive ముఖ్యంగా రావడానికి కారణం 2014 నుంచి 2018 సంవత్సరం వరకు జరుగుతున్న ఇంటర్నెట్ మాఫియాను అరకట్టాలని చూశారు యాష్ గారు.